శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అత్తిపత్తి ఆకుతో మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఎవరి కోసమైతే వాళ్ళు కావాలి, అసలు మాకు వాళ్ళు లేకుండా మా లైఫ్ అనేది మేము ఏ రకంగా చూసుకున్నా సంతోషంగా ఉండలేకపోతున్నాము, మాకు అన్నీ ఉంది, డబ్బు ఉంది, బంగారం ఉంది, తెలివితేటలున్నాయి, టాలెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ మాకు దగ్గర నచ్చిన మనిషి మాత్రం మా దగ్గర లేరు, వేరే వాళ్ళని చేసుకునే అడ్జస్ట్ అయ్యే లైఫ్ మాకు ఎందుకు అవసరం లేదని వాళ్ళు చాలా మొండిగా ఉండి అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. అలాంటి వారిని దారిలోకి తీసుకురావాలంటే వాళ్ళ కోసం ఈ అత్తిపత్తి ఆకుతో చేసేటటువంటి పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది మీకు వస్తుందన్నమాట. అత్తిపత్తి ఆకు అంటే మనకు చిన్న చిన్న ఆకులు వచ్చేటప్పటికి చిన్న ఆకులు ఉంటాయి కదా, ఉసిరి చెట్టు ఆకులు కానీ పెద్ద ఉసిరి చెట్టు ఆకులు కాగా చిన్న చిన్న ఆకుల్లా ఉంటాయి కదా. ఆకుల్ని మనం అలా టచ్ చేస్తే చాలు ముడుచుకుపోతాయి కదా ఆకులు. కొన్ని కొన్ని చోట్ల మనం గమనిస్తూ ఉంటాము. క్లారిటీ రావాలంటే దాన్ని టచ్ చేయండి, ఉసిరి ఆకుల్లాగా చిన్న చిన్నవిగా ఉంటాయి, దాన్ని మనం టచ్ చేయగానే ముడుచుకుపోతుందనమాట. అదే అత్తిపత్తి చెట్టు అనమాట. అలాంటి ఆకుల్ని మీరు తీసుకొని ఆకుతో ఈ పరిహారం అనేది మీకు చేస్తే తిరుగులేని ఫలితం ఇస్తుందనమాట. ఆ ఆకుతో చేసేటటువంటి పరిహారానికి చాలా పవర్ఫుల్ ఉందని మనకి పెద్దలు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. అలా చేసేసి కొంతమంది చాలామంది కూడా వెనకటి రోజుల్లో రిజల్ట్ పొందిన వారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ రోజుల్లో పరిహారం కాదు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ పరిహారం అనమాట. పరిహార శాస్త్రంలో ఈ అత్తిపత్తి ఆకుతో చేసేటటువంటి ఆకుతో చేసే పరిహారానికి చాలా అంటే చాలా ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది. దీనికి మనకు రూపాయి కూడా ఖర్చు లేదు. ఈ అత్తిపత్తి ఆకుంటే చాలు సరిపోతుంది. కాకపోతే కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అత్తిపత్తి చెట్టు కూడా మనకి దేవతా వృక్షంతో సమానం కాబట్టి చాలా పవర్ఫుల్ కాబట్టి కొంతమంది మనకి రోడ్డు దగ్గర కానీ కొన్ని చోట్ల మనకి కనిపిస్తూ ఉంటాయి కదా, డబ్బు పరంగా ఆకర్షించడం కూడా బాగుంటుంది. ఇష్టమైన సొంతం చేసుకోవడం కానీ వాళ్ళకి కలిసి రావడం కానీ చాలా బాగుంటుంది. ఇలా అత్తిపత్తి చెట్టుకి కొంచెం ప్రత్యేకమైన స్థానం ఉంది కాబట్టి ఈ ఆకు మీకు అందుబాటులో ఉంటే ఈ పరిహారం అనేది ఈజీగా చేసుకోండి. ఈ పరిహారానికి ఏంటంటే శుచిగా శుభ్రంగా స్నానం చేయాలి. ఈ పరిహారం ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. మీకు అవకాశం ఉన్నప్పుడు ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఇంకా త్వరగా ఫాస్ట్ రిజల్ట్ రావాలి అనుకుంటే మాత్రం శనివారం కానీ ఆదివారం కానీ ఇలాంటి రోజుల్లో అంటే మంగళవారం కానీ లేదంటే ఏదైనా సరే జాతకపరంగా ఏదైనా కీడును తొలగించుకోవడానికి కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మంగళవారం శనివారం మన జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తీసేయడానికి, అలాగే ఆదివారం ఏంటంటే మనకున్నటువంటి దోషాలు తీసేయడానికి చాలామంది అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ మూడు రోజులు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. లేదు మాకు కుదురుతుంది అనుకుంటే మిగిలిన రోజులైనా సరే ప్రయత్నించండి. ఇంకా అమావాస్య పౌర్ణమి తిథుల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఆదివారం దాదాపుగా అమావాస్యతో సమానం కాబట్టి ఎక్కువగా శని ఆదివారాలు అయితే చేసుకోండి. శుచిగా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించాలి. స్నానం చేయకుండా ఆకులను కోయకూడదు. స్నానం చేసిన తర్వాత ఆకులు తీసుకోవాలి. అలాగే నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. ఈ పరిహారం చేసేటప్పుడు అంటే ఏ పరిహారానికైనా సరే నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. నలుపు రంగు ఏంటి అంటే శనిదేవుడికి, అంటే శనిదేవుడు మామూలు చెడ్డవాడు కాదు, కాకపోతే నలుపు రంగు ఈ పరిహారం చేసినప్పుడు మంచి కోసం చేస్తున్నాం కాబట్టి, ఒక కోరిక కోసం చేస్తున్నాం కాబట్టి అలాంటి టైంలో ఏంటంటే నలుపు మన కష్టాలను సమస్యలను పెంచడానికి కారణమవుతుంది కాబట్టి అది వేసుకుని మామూలుగా అంటే వేసుకోకుండా మామూలుగా చేసుకోండి. ఆ రోజు నాన్ వెజ్ ఇంట్లో తినకూడదు, బయట కూడా తినకూడదు. కుదిరితే మీ ఇంట్లో ఇష్టదైవానికి కొంచెం దీపారాధన చేసుకొని అంటే పూజ చేసుకోండి. ఫాస్ట్గా రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక స్నానం చేసిన తర్వాత చెట్టు దగ్గరికి వెళ్ళి తాకిన తర్వాత ఆకులు తీసేటప్పుడు మనసులో సంకల్పం చెప్పుకోండి. మీరు కోరుకున్న వారు మీ నెంబర్స్ని బ్లాక్స్లో పెడుతున్నారు, మెసేజ్ చూడట్లేదు. వాళ్ళ కోసం ఎదురు చూసి చూసి చివరికి మేము పిచ్చి వాళ్ళగా మారిపోయాము. అంత పొగరుగా ఉంటుంటే మేము ఎందుకు వాళ్ళకి కనెక్ట్ అవుతున్నామో మాకు తెలియడం లేదని మీ మనసులో సంకల్పం చెప్పుకుని ఇది ఎవరైనా సరే చేసుకోవచ్చు. అమ్మాయి అబ్బాయి కోసమైనా చేసుకోవచ్చు, అబ్బాయి అమ్మాయి కోసమైనా సరే చేసుకోవచ్చు, భార్యాభర్తలైనా సరే చేసుకోవచ్చు. అలాంటి వారిని మంచి దారిలోకి తీసుకురావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సంకల్పం చెప్పుకొని ఆకును తీసుకురండి. తీసుకొచ్చి మీరేం చేస్తారంటే మీ డాబా మీద కానీ గోడ మీద కానీ ఎండ ఉంటుంది కదా, ఆ ఎండలో ఒక వైట్ పేపర్ కానీ చిన్న ప్లేట్ అయినా సరే పెట్టి ఆకుల్ని ఎండబెట్టండి. ఒకరోజు ఎండబెడితే సరిపోతుంది. ఆ తర్వాత మీరేం చేస్తారంటే ఆకును పట్టుకుని మనసులో సంకల్పం చెప్పుకున్నారు కదా, మీ ఇష్టమైన వ్యక్తి పేరును మనసులో తలుచుకొని ఆ ఆకును కోశారు కదా, మీ ఇంటికి తీసుకుని వచ్చి ఆ ప్లేట్లో తీసేసి ఎండబెట్టారు కదా. అంత టైం లేదనుకుంటే మామూలుగా అయినా సరే చేసుకోవచ్చు. ఇక ఆకును తీసుకుని మీరు ఏం చేస్తారంటే ఒక మట్టి ప్రమిదలో రెండు మూడు ఆకులు కాదు ఒక కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మ రెమ్మలను వేసుకుంటే సరిపోతుంది. అలా ఎండిన తర్వాత మీరు ఏం చేస్తారంటే చిన్న మట్టి ప్రమిద ఉంటుంది కదా, ఆ మట్టి ప్రమిద తీసుకొని ఆకుల్ని ఆ మట్టి ప్రమిదలో వేసేసి కర్పూరం వెళ్ళ వేసి కాల్చేయండి. అలా కాల్చిన తర్వాత బూడిద అయిపోతుంది కదా, కాల్చిన పరిహారానికి చాలా ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది. మన దోషం పోగొట్టుకోవడానికి కాల్చేయండి. ఇలా ఒక్కరోజు ఎండబెడితే సరిపోతుంది. అలా పెట్టి మీరు బూడిదని ఏం చేస్తారంటే కాల్చిన తర్వాత ఆ బూడిదని నల్లగా వస్తుంది కదా, ఆ బూడిదని మీరు ఏం చేస్తారంటే మీకు అది తీసుకుని వచ్చి మెడ కింద కానీ లేదంటే హృదయ భాగంలో కానీ ఆ విభూదిని మీరు రాసుకోవాలన్నమాట. మా మేము కోరుకున్న వాళ్ళు మాకు సొంతం కావాలి, మా వశం కావాలని చెప్పి మనసులో తలుచుకొని మీరు చక్కగా మీరేం చేస్తారంటే మీ హృదయం దగ్గర రాసుకోవాలి. ఆ బూడిదని మీరు చక్కగా స్నానం చేసిన తర్వాత వాళ్ళ పేరుని మనసులో తలుచుకొని మాకు సొంతం కావాలని దండం పెట్టుకున్న తర్వాత మీరు ఇలా చేస్తున్నారు కదా, ఖచ్చితంగా వాళ్ళు మీ సొంతం అవ్వడం, వశం అవ్వడం అనేది తక్ అంటే ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేస్తే ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది. కొన్ని క్షణాల్లోనే వస్తుందన్నమాట. చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ఈ పరిహారం చేసుకుని మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకుని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.